హాయ్ హాయ్ అండి, welcome to Rajesh. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, అసలు కలసం పెట్టుకోవాలి, కలసంలో ఏమేం వేసుకుందాము, ఆ వరలక్ష్మి వ్రతానికి కలసంలో పెట్టుకున్న కొబ్బరికాయ ఏం చేయాలి, అసలు ఇది మనకి ఇంటి తీరు ఉంటేనే పెట్టుకోవాలా, ఇంటి తీరు లేకపోతే పెట్టుకోకూడదా, అవన్నీ ఈ వీడియోలో చూద్దాము. మామూలుగా శుక్రవారం అంటేనే మనకి చాలా ప్రీతికరము. శ్రావణ మాసంలో శుక్రవారం ఇంకా ప్రీతికరమైన మాట. ఎందుకు అంటే అమ్మవారికి ఈ నెలంతా చాలా ఇష్టమైన నెల అంట. మనకి కార్తీక మాసంలో శివుడికి ఎంత ప్రీతిగా ముఖ్యంగా అంటే ఇష్టంగా పూజ చేస్తామో, అలా శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేసుకుంటాం, అంత ఇష్టంగా పూజ చేసుకుంటాం. అలాంటి అమ్మవారి పూజ ఒక్కొక్క ఇంటి తీరుని బట్టి ఒక్కొక్కరు చేసుకుంటారు అని అంటారు. కలశం పెట్టుకోవాలా లేదా, అమ్మవారిని చేసుకోవాలా లేదా, అసలు ఈ వీడియోలో తక్కువ ఖర్చుతో ఎక్కువ ఇబ్బంది పడకుండా అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలో కూడా చెప్దామనుకున్నానండి. హంగులు ఆర్భాటాలకు పోయి వాళ్ళు పెట్టారు, వీళ్ళు పెట్టారు, వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు అనకుండా ప్రశాంతంగా మనకి ఎలా చేసుకోవాలి అనిపిస్తే అలా చేసుకోండి. మా అత్తయ్య వాళ్ళకైతే కలసం పెట్టుకునే తీరుందంట. ఎట్లాగో కలసం పెడుతున్నారు కదా అని నేనైతే అమ్మవారిని పెట్టుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి నేను 8-9 సంవత్సరాల నుంచి పెడుతున్నానండి. అంతకుముందు మామూలుగానే పూజ చేసుకునేదాన్ని. ఎప్పుడైతే మా అబ్బాయిని కడుపుతో ఉన్నప్పుడు నేను పెట్టుకున్నాను, నాకు పెట్టుకోవాలనిపించింది. వాడు కడుపుతో ఉన్నప్పుడు ఎందుకోనండి నేను పూజ చేసుకోవాలి అనిపించింది. మా పక్కన వాళ్ళు అలా చేసుకుంటుంటే నేను కూడా అలా చేసుకుందాము అనిపించింది. కానీ వెంటనే ఆలోచించకుండా నేను కూడా చేసేసుకున్నాను. మా అత్తయ్యని అడిగితే సరే చేసుకో, దేవుడి పూజే కదా అన్నారు. ఇంకా నాకు అబ్బాయి పుట్టడానికి కొంచెం నాకు పాజిటివ్ వైబ్రేషన్స్ పాజిటివ్గానే అనిపించిందండి. ఇంకా అందుకని అప్పటి నుంచి ప్రతి సంవత్సరం అయితే కుదిరితే నేను పూజ చేయించుకొని నేను లలిత అవన్నీ చదివించుకుంటాను కంపల్సరీగా. నాకైతే చాలా చాలా హ్యాపీగా అంటే నాకు అలా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. అసలు వరలక్ష్మి వ్రతం, వరలక్ష్మి పూజ, వరలక్ష్మి వ్రతం అంటే అది చాలా పెద్దదన్నమాట. నేను శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం వరలక్ష్మి పూజ అంటారు. ఈ సంవత్సరం మూడో శుక్రవారం వచ్చేసింది. నేను ఎప్పుడు ఏ పూజ అయినా ఏ పండగకైనా సరే ఖచ్చితంగా పీఠం పెట్టుకుంటాము. ఆ పీఠం చాలామంది అన్నారు మీకు పీఠం పెట్టుకునే అలవాటు ఉందా అని. కొన్నిటిని నేను అసలు ఎవరిని అడగనండి, నాకు పెట్టుకోవాలనుకుంటే పెట్టేస్తాను, అది కొంచెం నాకు బాగాలేదనిపించేసి తీసేస్తాను. నేను ఇప్పటిదాకా ఏదైనా చేస్తే చాలా అంటే అట్లా బాగుంది అంతేగాని దాన్ని ఎప్పుడు నేను చేసి దాన్ని ఆపేయలేదు. చాలా చక్కగా ఉంది. ఫస్ట్ అయితే పసుపు కుంకుమలతో నేనైతే పీఠం పెట్టుకొని తర్వాత పూజ చేసుకొని తర్వాత ఒక ఎర్రటి గుడ్డ తీసుకొని ఎర్రటి గుడ్డని పెట్టుకున్నానండి. వీటన్నిటికంటే ముందు ఫస్ట్ ఫస్ట్ లేవగానే నేను ముందు రోజు నైటే మొత్తం పనులన్నీ చేసేసుకొని ఇంకా లేవగానే నేను చక్కగా మళ్ళీ ఇంకా పూజ గది కూడా సర్దుకొని చేసుకుంటున్నాను. ఫస్ట్ పొంగల్ చేసుకున్నానండి. తర్వాత శనగలు నానబెట్టుకున్నాను, పెసరపప్పు, పానకము, ఇంకంతే. అమ్మవారికి ఏది పెట్టినా, ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టినా పెట్టకపోయినా శనగలు, పెసరపప్పు అంటే శనగలు, వడపప్పు, పానకం అవి పెడితే చాలా ఇష్టం. ఇంకా పాలతో ఏదైనా పాలంటే చాలా ఇష్టం అంటే, ఎందుకంటే ఆమె పుట్టింది పాల క్షీరసాగర మదనం కదా, అంటే పాలల్లో పుట్టింది కాబట్టి పాలతో ఏ పదార్థం చేసి పెట్టినా కానీ ఆమె చాలా చాలా ఇష్టంగా ఉంటారంట. అందుకని నేను పొంగల్ చేశాను. ఇంకా తర్వాత పీఠం మీద నేనైతే వెండి స్తంభాలం తీసుకొని దాన్ని ఈ రకంగా అలంకరించుకుంటున్నానండి. చూపించిన విధంగా తీసుకొని చేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతానికి, వరలక్ష్మి పూజకు కావాల్సినవి అరటి పండ్లు, ఆకులు, ఒక్కసోరు, కలసం పెట్టుకోవాలంటే ఒక చెంబు, కుందులు, కింద పీఠం, ప్లేటు అవి. నా దగ్గర వెండి ఉన్నాయి కాబట్టి వెండి పెట్టుకున్నానండి. మామూలుగా ఏది రాగి ఉంటే రాగి పెట్టుకోవచ్చు, ఏవి ఉంటే ఇత్తడి ఉంటే ఇత్తడి. కానీ నేనైతే చాలా విన్నాను, ఇత్తడియే శ్రేష్టమని విన్నాను. ఈసారి నాకు మంచి సెట్ దొరికితే నేను ఖచ్చితంగా తీసుకుంటానండి. ఇంకా నేను చాలా చాలా శ్రేష్టం అంటే ఇత్తడివి. కుదిరితే ఇత్తడి వాటిల్లోనే చేసేసుకోండి. నా దగ్గర లేక నేను వెండి సెట్ పెట్టుకున్నాను. ఇంకా కలసం అయితే ముందుగానే పసుపు కుంకుమ, అష్టలక్ష్మి కలసం అండి మాది, పసుపు కుంకుమలతో పూజించాను. తర్వాత మీరు నీళ్లు పోయదలుచుకుంటే సగానికి పైన నీళ్లు పోసుకోండి, బియ్యం పోయదలుచుకుంటే నిండా పోసుకోండి. ఎందుకంటే ఆ చెంబు స్టాండర్డ్గా నిలబడాలి కాబట్టి. దాంట్లో మనం పసుపు, కుంకుమ, కొంచెం అక్షింతలు, గంధము, పువ్వులు అండ్ పచ్చకర్పూరం ఇవన్నీ వేసి ఒక పువ్వు వేసుకున్నాను. ఇప్పుడు మనకి కలసం మీద పెట్టుకోవడానికి ఫస్ట్ మామిడాకులు ఉంటే మామిడాకులు, పాసిబుల్ అయితే మామిడాకులు, మామిడాకులు లేకపోతే నేను ఆకుల్నే ఇలా పైన చెంబుకి ఇలా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఈ రకంగా సెట్ చేసుకుంటున్నాను. చాలా నాకు తెలిసి ఒక 100 150 రూపాయలు ఖర్చుతో చక్కగా చేసుకోవచ్చండి. చాలా అంటే చక్కగా. ఎందుకు అంతే 150 100 అంటే ఒక కాయలు కొనుక్కుంటే సరిపోతుందండి. పసుపు, కుంకుమ, పసుపు, గంధం అన్నీ ఇంట్లో ఉండేవి. ఏమన్నా ఎక్స్ట్రా పెడతా అంటే హంగులు ఆర్భాటానికి పోయి అతిగా చేసుకుంటే మనకి ఖచ్చితంగా ఎక్కువగానే కాస్ట్ అవుతుంది. సింపుల్గా భక్తి శ్రద్ధలతో మనకి మనసా వాచ కర్మన ఆ అమ్మవారి మీద ధ్యాస పెట్టుకొని మనం ఎప్పుడు ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే అస్సలు ఖర్చు కాదు, మనకి మనశ్శాంతి, తృప్తి అన్నీ ఉంటాయండి. ఈ కలసం పెట్టాను కదా, కలసం పెట్టాక పైన జాకెట్ ముక్క పెడదామని స్వస్తిక్ పెట్టుకుంటున్నాను నేను. అదైతే గంధంతో పెడుతున్నాను అనమాట. అది స్వస్తిక్ పెట్టి మధ్యలో చుక్క పెట్టుకున్నానండి. ఈ జాకెట్ ముక్క అయితే లైనింగ్ అంటే ఇప్పుడు మనము ఏ శారీ మీదకి ఆ శారీ మీదకి బ్లౌజ్ వస్తుంది కాబట్టి అదే కుట్టించుకుంటున్నాం. లైనింగ్ అయినా వేయించుకోండి, చాలా మంచిదన్నమాట. ఇదిగోండి, ఈ రకంగా నేనైతే కలసాన్ని ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడైతే అమ్మవారిని పెట్టుకుందాం అనుకున్నాను కదా, ఇంక ఇప్పుడు అమ్మవారిని వెనక జాకెట్ ముక్కను సరి చేసుకొని అమ్మవారిని అయితే ఇదిగోండి ఈ రకంగా ఏర్పాటు చేసుకున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా పెట్టుకుంటాను నేను. పోయిన సంవత్సరం అయితే బిందెలు పెట్టి పెద్ద అమ్మవారిని చీర కట్టుకొని చేశాను. ఈసారి ఇలా చేసుకోవాలనుకుంటున్నాను, ఈ రకంగా చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే మా ఇంట్లో మా పూజ గదిలో మేము రోజు పూజ చేసుకునే మా బుజ్జి అమ్మవారు నేను కూడా పెట్టుకొని ఎప్పుడు గౌరీదేవిని గౌరమ్మని చేసుకుందామండి. పసుపు గౌరమ్మ మన దగ్గర ఎంత గౌరీదేవిని లక్ష్మీ అన్నీ ఉన్నా కానీ పసుపు గౌరమ్మని చేసుకొని ఆ పసుపు గౌరమ్మకు పూజ చేస్తేనే ఎంతో తృప్తిగా ఉంటుంది నాకైతే చాలా చాలా. ఇదిగోండి అలా చేసుకొని దానికైతే ఇప్పుడు బొట్లు పెట్టుకుంటున్నాను. ఇదిగోండి బొట్లు పెట్టుకున్న తర్వాత ఇంకా పూలతో అలంకరించి నేను అష్టోత్తరాలు ఇంకా పూజ చేసుకున్నానండి.
వరలక్ష్మీదేవి రావమ్మ, మా పూజలందుకోవమ్మా, మా ఇంటి వేల్పు నీవమ్మా, నా కల్పవల్లి రావమ్మా, మనసార దీవెనీవమ్మా, మమ్మేలు తల్లి రావమ్మా, వరలక్ష్మీదేవి రావమ్మా, మా పూజలందుకోవమ్మా
అంటూ ఆ తల్లిని తలుచుకుంటూ అష్టోత్తరం చదువుకున్నాను. ఇంకా మనకి ఏది కావాలంటే అష్టలక్ష్మి స్తోత్రం.
సురవరవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మనమండిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని హేమమయే.
అట్లా నాకు నచ్చిన పాటలు, నాకు వచ్చిన పాటలు, నాకు ఇష్టమైన పాటలు, అమ్మవారికి ఇష్టమైన పాటలు పాడుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ చేసుకున్నాను. ఈ గాజులు అయితే మొన్న శ్రీశైలం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. కొత్తవి కదా, అమ్మవారికి పెట్టాక పెట్టుకుందామని ఫస్ట్ అయితే అమ్మవారికి పెట్టుకున్నాను. తర్వాత అయితే అమ్మవారికి తాంబూలం సమర్పించిన తర్వాత పసుపుతో గౌరీదేవిని పూజించుకుందాం అష్టోత్తరంతో. ఇంకా దీపారాధన చేశాక పూజ చేసుకుందామని దీపారాధన చేస్తున్నాను. ఇది నాకు తెలిసిన నేను చేసుకునే పూజ అండి. దీంట్లో ఏదైనా అలా కాదు ఇలా కాదంటే కామెంట్ చేయండి. ఎందుకు అంటే మీరు చేసినట్టు నేను చేయలేను, నేను చేసినట్టు ఇంకొకరు చేయలేరు. ఎవరి పూజా విధానం వాళ్ళది, ఎవరిది ఎవరు ఎలా చేస్తారో వాళ్ళకి డిఫరెంట్, ఒకరికొకరు డిఫరెంట్గా ఉంటుంది. నేను మటుకి పూజలో ఎక్కడా తగ్గను, అందరికీ ఒకటికి 4 సార్లు కనుక్కొని చేసుకుంటాను. ఎందుకంటే మనం చేసే చిన్న పూజ అయినా తప్పు లేకుండా చేయకుండా అయినా ఉండాలి, కానీ చేసే తప్పు లేకుండా చేయాలని నా కోరిక. ఇంకా పూజ అంతా అయిపోయాక నైవేద్యాలు అయితే నేను వడపప్పు, పానకము, శనగలు అండ్ చెప్పాను కదా పరమాన్నం అంటే పాయసం చేశానండి. ఇవన్నీ నివేదించి హారతిచ్చాను. నా పూజ విధానం ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి.